హలో అండి, అందరికీ నమస్తే. హాయ్ Anitha Pathipati. అందరూ బాగున్నారా అండి? నేను బాగున్నాను. ఈరోజైతే మీ అందరితో పాటు నేను మరొక vlog షేర్ చేయబోతున్నాను. ఇదైతే ఊరు నుంచి వచ్చిన నెక్స్ట్ డే అండి. సాటర్డే రోజు అయితే మేము ఇంటికి వచ్చేసామన్నమాట ఆఫ్టర్నూన్కి అంతా కూడాని. నేను నెక్స్ట్ ఆదివారం రోజు షూట్ చేస్తున్నాను అనమాట. మేము ఇంకా ఊరు నుంచి రాగానే ఆ రోజే కొంచెం వర్షం పడుతూ ఉండిందండి. అక్కడక్కడ మబ్బులు మబ్బులుగా ఉండే. ఇంక ఇంట్లో అయితే చాలా పనులు ఉన్నాయి, ఇంకా బట్టలు ఇవన్నీ ఉంటాయి కదండి. సో అంటు తీరిపోయింది కాబట్టి ఇంక మొత్తం కూడా నీళ్లు చల్లేసుకొని పనులు చేసుకుందాము అనుకున్నాను. కాకపోతే మేము వచ్చేటప్పుడే వర్షాలు అయితే స్టార్ట్ అయ్యాయండి. దానికి ముందే వర్షాలు ఉన్నాయి అంటూ ఉన్నారు, కానీ మాకైతే ఇబ్బంది పెట్టకుండా కార్యక్రమాలన్నీ కూడా జరిగిపోయాయి అనమాట. అంతా కూడా బాగానే జరిగింది. ఇంకా అక్కడ పరిస్థితులు మీ అందరికీ తెలిసే ఉంటుంది, అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. సో దానివల్ల నేను ఎలాంటి ఇన్ఫర్మేషన్ మీకు ఇవ్వలేకపోయాను. సో ఇంకా ఇంటికైతే వచ్చేసామండి మేము సాటర్డే రోజు. ఫ్రైడే అక్కడే ఉండి సాటర్డే అయితే ఇంటికి వచ్చేసాము. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత తెలిసిందే కదండి, ఇంట్లో పనులు చాలా ఉంటాయి. ఆల్రెడీ అన్నీ క్లీన్ చేసుకునే వెళ్ళాను. బట్ ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా ఇంక అన్నీ ఉంటాయి. కాకపోతే నాకు ఇంకా హెల్త్ బాగాలేక ఆ రోజు కూడా చేసుకోకూడదు, ఇంక అందుకని చెప్పేసి సరే మండే చేసేసుకుందాంలే ఒకేసారి అని చెప్పేసి అయితే అనుకున్నాను. అందులోని ఇంకా వర్షం కదా అండి, ఏమన్నా చేద్దామన్నా కానీ చేయడానికైతే వీల్లేదు. ఇంకా నాకు కూడా కొంచెం పీరియడ్స్ అవి స్టార్ట్ అయ్యాయి కాబట్టి సో ఇంకా ఏం చేయలేక గమ్ముగా అయితే ఉండిపోయాను అనమాట. ఇంకా అంట్లన్నీ కూడా బయట వేసేసి నేను ఇంక ఉదయాన్నే కొంచెం చేస్తూ ఉన్న పనులన్నీ కూడాను. ఇంకా ఈరోజు అంటు తీరిపోయిన తర్వాత ఆ రోజు ఆఫ్టర్నూన్ నుంచి చాలామంది అంటే సాయంత్రానికి అయిపోతుంది కదండి, సాయంత్రమే నీళ్ళు చల్లేసి ముగ్గు పెట్టుకుంటూ ఉంటారు. బట్ మనం ఇంట్లో లేము కాబట్టి, అంటే మాకు ఏదైతే ఆ టైం ఉంటుందో ఆ టైంలో మనం ఎలాంటి పూజలు కానీ, ఇంకా ఇంటిని నీట్గా పెట్టుకోవడం కానీ, నీట్గా అంటే అదే ముగ్గులు పెట్టుకోవడం కానీ, పూజలు చేసుకోవడం, సమ్ ఇలాంటివన్నీ కూడా చేయకూడదు కదా. ఇంక ఈరోజు మనం ఆ రోజు లేము, ఇంకా అందుకని ఈ రోజైతే చిన్నగా వర్షం పడుతూ ఉంది, కాకపోతే పెట్టేద్దాము అని చెప్పేసి ఒక చిన్న ముగ్గు అయితే పెడుతున్నాను అనమాట. అంతే, అంతకుమించి ఇంకేం లేదు. సో ఇంకా ఇదండి పర్ ప్రస్తుతానికి సిచ్యువేషన్ అయితే పర్లేదు, బాగానే ఉంది. మళ్ళీ యథావిధిగా ఎవరి పనుల్లో వాళ్ళైతే ట్రై చేస్తూ ఉన్నాము ముందుకెళ్ళడానికైతే. ఇంకా ప్రస్తుతానికైతే ఇది, ఇంకెంతకు మించి దీని గురించి నేను లైక్ చేయాలి అనుకోవట్లేదు. పరిస్థితులన్నీ కూడా కొంచెం తారుమారుగానే ఉన్నాయి. ఇవన్నీ సెటిల్ చేసుకోవడానికి అట్లీస్ట్ మాకు ఒక వన్ ఇయర్ అయినా టైం పడుతుంది అన్నీ కోలుకోవడానికి. పరిస్థితులు కానీ ఏదన్నా ఉంటాయి కదా అన్నీ కూడాని. సో అవన్నీ ఇంకా మీరు అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. దీని గురించి ఎక్కువ మాట్లాడాను అనుకోండి, ఇలాంటి సెన్సిటివ్ మ్యాటర్లో కూడా నెగిటివిటీని ఎక్కువ చూస్తారు కాబట్టి నేను ఎక్కువగా సోషల్ మీడియాలో మాట్లాడాలి అనుకోవట్లేదు. సో కండిషన్స్ని బట్టి, సిచ్యువేషన్స్ని బట్టి ఎలా డెసిషన్స్ తీసుకోవాలో అలాగే డెసిషన్స్ తీసుకుంటూ ముందుకైతే వెళ్తున్నామండి. ప్రస్తుతానికైతే ఏది ఇంకా సింపుల్గా ముగ్గు అయితే పెట్టేశాను. చాలా రోజులు అయిపోయింది, ఆల్మోస్ట్ ట్వంటీ డేస్ దాకా అయిపోయింది. ట్వంటీ డేస్ ఏంటండి, ట్వంటీ ఫైవ్ డేస్ దాకా అయిపోయింది ఇంటి ముందు ముగ్గు పెట్టి. సో ఈ రోజైతే సింపుల్గా ఒక ముగ్గు అయితే పెట్టేశాను. ఇంకా దాని తర్వాత అయితే మల్లెపూలు పూసున్నాయండి.
ఇంకా పనులైతే స్టార్ట్ చేసేసుకున్నానండి. ఇల్లంతా కూడా క్లీన్ చేయడం అయితే అయిపోయింది. అంటే హెల్పర్ ఉన్నారు కాబట్టి తనే చేసేసారనుకోండి. ఇంకా నేను ఇంట్లో ఇంకా అడ్డాలన్నీ ఉంటాయి కదా, చాలా ఉన్నాయి మా బ్యాగ్స్, బట్టలు అన్నీ వాష్ చేసేసుకొని చేసుకుందాం అనుకున్నాను. కానీ ఈ వర్షాల వల్ల అయితే కుదరలేదు. ఇంకా నైట్ అయితే మేము నిన్న వచ్చామని చెప్పాను కదా, సో అన్నీ కూడా పెండింగ్ వర్క్స్ అయితే ఉండిపోయాయండి. ఒక్కరోజు గ్యాప్ ఇచ్చినా కానీ కుదిరేలాగా లేదు. అందుకని నిన్న వచ్చిన వెంటనే కూడా కొంతసేపు అయితే అట్లా పడుకున్నాను. ఇంకా ఈవినింగ్ ఫైవ్కి అట్లా లేచి బ్లౌజెస్ అయితే పెట్టేశాను అనమాట వర్క్ చేయడానికి అని చెప్పేసి, లేదంటే చాలా కష్టమైపోతుంది అని చెప్పి. ఇంకా అందరూ కూడా అప్పటికి చాలా వరకు కూడా నన్ను అర్థం చేసుకున్నారు పరిస్థితుల్ని. దానివల్ల చాలామంది అడగలేదండి. ఇంకా ఇంకా డిలే చేయడం కరెక్ట్ కాదు. ఆల్మోస్ట్ వన్ మంత్ అయిపోయింది నేను కొంచెం లీవ్ తీసుకొని ఇవన్నింటికి వదిలేసి. దానివల్ల ఏంటంటే ఇంకా అందరూ వన్ బై వన్ అడగడం స్టార్ట్ చేశారనమాట. ఇంకా అందుకని చెప్పి వర్క్స్ అయితే స్టార్ట్ చేసేసాను. ఇంకా కిచెన్ అయితే నీట్గా ఉంది కదండి, మొత్తం cleaning అయిపోయింది అనమాట. ఇంక ఇల్లు చిమ్మడం కూడా కంప్లీట్ అయిపోయింది. కొంచెం హాట్ వాటర్ పెట్టుకుని తాగేద్దాము అని చెప్పేసి హాట్ వాటర్ అయితే పెట్టుకుంటున్నాను. సో ఈ కొన్ని డేస్కి ఇంకా వీక్ అయిపోయాను అనమాట. నా దగ్గర కొంచెం ఉన్న స్ట్రెంగ్త్ ఏదైతే ఉందో ఆ స్ట్రెంగ్త్ కూడా పోయింది. నా వాయిస్లో కూడా బేస్ రావట్లేదనమాట. గట్టిగా మాట్లాడదామన్నా కానీ ఏంటి నేను ఇలా మాట్లాడుతున్నా ఇంత నీరసంగా అనిపిస్తుంది. మీకు కూడా నా వాయిస్లో ఆ తేడా కనిపిస్తుందా? సో ఇంకా హాట్ వాటర్ అయితే పెట్టేశానంటే పిల్లల్ని కూడా నిద్రలేపేసి ఇంకా స్కూల్కి పంపించడానికి అయితే రెడీ చేయాలి. వర్షాలు పడుతున్నాయి కదండి, సో దానివల్ల హాలిడేస్ ఉన్నాయని అంటున్నారన్నమాట సురేష్ గారు నైట్ నుంచి. బట్ మాకు ఇప్పటి వరకు అయితే కొంచెం మెసేజ్ కూడా ఏం చూడలేదు. అందుకని చెప్పేసి ఇంకా పిల్లల్ని అయితే లేపి ఫస్ట్ రెడీ చేసేద్దాము, దాని తర్వాత చూద్దాంలే అని చెప్పేసి పిల్లల్ని అయితే లేపేసాను అనమాట. నేను ఈలోపు కొంచెం హాట్ వాటర్ తాగేశాను.
చేశానండి కొంచెం తొందరగా అయిపోతుందని చెప్పి. ఆల్రెడీ టూ డేస్ నుంచి దోశలు అయితే తింటున్నారనమాట. ఇంకా అందుకని నూడిల్స్ అయితే ప్రిపేర్ చేశాను. అండ్ ఇటువైపు వచ్చేసి హాట్ వాటర్ పెట్టాను అనమాట. ప్రజెంట్ క్లైమేట్ అంతా కూడా ఫుల్ చేంజ్ అయిపోయింది కదా, సో అందుకని హాట్ వాటర్ అయితే పెడుతున్నాను. ఆల్రెడీ నా దగ్గర ఏంటంటే ఎలక్ట్రికల్ కెటిల్ ఉంటుంది కదా, అది కూడా ఉంది. కాకపోతే అందులో నాకు ఎందుకో పెట్టాలనిపించట్లేదు. పెట్టాలనే తీసుకున్నాను కానీ మళ్ళీ వద్దనిపించింది. సో ఇంకా బాయిల్ అయిపోయాయి. ఇంకా చల్లార్చేసి పిల్లలకి అయితే వాటర్ ఇస్తాను. వాళ్ళు టిఫిన్ తినేలోపు ఇది కంప్లీట్ అయిపోతుంది అనమాట. అండ్ ఒకేసారి ఇంకా లంచ్కి కూడా ప్రిపేర్ చేసి పెట్టేసుకుంటాను. ఉదయాన్నే స్టార్ట్ చేసేసుకుంటానండి ఇంక నుంచి, ఎందుకంటే ఉదయాన్నే వంట అయిపోయింది అనుకోండి నాకు టెన్షన్ ఉండదు, వర్క్స్ హ్యాపీగా చేసుకోవచ్చు అనమాట. యూట్యూబ్ కానీ లేదంటే ఎంబ్రాయిడరీకి సంబంధించినవి కానీ ఏవైనా కానీ. అందుకని ఇంక నుంచి ఉదయాన్నే లంచ్ అంతా కూడా కంప్లీట్ చేసేయాలి అని చెప్పేసి అనుకుంటున్నాను. ఈరోజు లంచ్లోకి వచ్చేసి నేను వంకాయ పప్పులాగా చేద్దాం అనుకుంటున్నా. ఆనియన్స్ ఉన్నాయి, అలాగే వంకాయలు కూడా కట్ చేసి పెట్టేసింది. సో నెక్స్ట్ అయితే ఇంకా కందిపప్పు తీసుకొని ఫ్రై చేసేసుకొని కొంతసేపు నానబెట్టేసి పప్పు అయితే రెడీ చేయాలి. తినవా లౌక్య? పప్పు కాదు లౌక్య, అన్నీ తినాలి నాన్న వెజిటేబుల్స్. ప్లేట్స్ తీసుకు టిఫిన్ పెట్టేసి.
నిన్న కూడా నిన్న కూడా వంకాయ కర్రీ కదా.
అది కర్రీ, ఇది ఈరోజు పప్పు సూపర్ ఉంటుంది. ఏ చిన్న ప్లేట్ తీసుకొని టిఫిన్కి.
ఇంకమ్మమ్మ ఆగు. నాకు
ఇంకా చాలు, ఎక్కువ తినకూడదు. రా రుత్వి.
రిత్విక్
కొంచెం లోకి నువ్వు తీసుకో.
కష్టపడి రెడీ చేశానండి. కాకపోతే స్కూల్ అయితే లేదనమాట. ఇంక అందుకని డ్రెస్సెస్ అయితే చేంజ్ చేసేసుకున్నారు. చెప్పాలంటే పిల్లలకి బట్టలు కూడా లేవండి, మొత్తం అలా ఉన్నాయన్నమాట. ఇంకా ఊరి నుంచి తీసుకొచ్చాను కదా, వాటిని కూడా ఒకసారి ఆరబెట్టేసుకుందాము మిషన్లో వేసి అని చెప్పేసి అన్నీ తీసి పక్కన పడేసాను అనమాట. ఇంకా దానివల్ల వాళ్ళకి మళ్ళీ అవి తీసి ఇవ్వడం ఎందుకులే అని చెప్పేసి ఉన్నవి తొక్కేయండి అని చెప్పేసి ఇచ్చాను. ఇంకా దానివల్ల జీన్స్ ప్యాంట్స్ అవి వేసుకొని తిరుగుతున్నారనమాట. ఇంక ఇంట్లో ఉన్నారు కదండి, ఈరోజు నా కోసం అయితే కాఫీ కలిపారనమాట. స్కూల్ లేదనే ఎగ్జైట్మెంట్లో కాఫీ కలిపారు. ఇంకా సురేష్ గారు కూడానండి నెక్స్ట్ డే అంటే టూ డేస్ తీసిన vlog అనమాట ఇది. డే బాగుంది అని చెప్పేసి అమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్ళారనమాట. తను వెళ్ళేసి నిద్ర చేసి వస్తే ఇంక అంతా కూడా కంప్లీట్ అయిపోతుంది అని చెప్పేసి అంటారు కదా. ఇంకా డేస్ మళ్ళీ మంత్ వెళ్ళిపోతే బాగోదు, థర్డ్ మంత్ వరకు వెళ్ళకూడదు అనేసరికి ఇంకా సురేష్ గారు అయితే అమ్మ వాళ్ళ ఊరికైతే వెళ్ళారు. ఇంకా నేను పిల్లలు కలిసి అయితే ఉన్నామన్నమాట. ఇంకా వర్క్స్ అవి చేసుకుంటూ ఉన్నాను నిదానంగా, నా పనులు, షార్ట్స్ ఇవి యూట్యూబ్లో కూడా కొంచెం ఫోకస్ చేస్తున్నా. మీ అందరూ కూడా నాకు ఎప్పట్లానే సపోర్ట్ చేయడం, నేను అడగకపోయినా కానీ చాలా వరకు లైక్స్ చేస్తున్నారు. సో మీ అందరూ నన్ను ఇంకా గుర్తుపెట్టుకొని నా వీడియోస్ చూడాలనుకుంటున్నారని నాకు అర్థమవుతుంది. నేను కూడా మీ అందరూ ఇచ్చే ఈ యాక్టివ్నెస్ వల్ల సో కొంచెం డల్గా ఉన్నా కానీ మోటివేట్ అవ్వుకుంటూ కొంచెం వీడియోస్ అయితే డైలీ షూట్ చేస్తూ ఉన్నా. ఈరోజు కొంచెం సింపుల్గా షూట్ చేశానులేండి. రేపటి నుంచి ఇంకా మీకోసం మంచి మంచి వ్లాగ్స్ అయితే షేర్ చేయాలి అనుకుంటున్నా, ట్రై చేస్తాను కంపల్సరీ. ఈరోజు ఇంకా పప్పు అయితే స్టార్ట్ చేశానండి. ఇంకా తొందరలో ఏంటంటే కొంచెం పసుపు ఎక్కువ పడిపోయింది అనమాట. వాటర్ పోసిన తర్వాత అర్థమైంది పసుపు ఎక్కువ అయిపోయింది అని చెప్పి మళ్ళీ కొంచెం అయితే తీసేసి పక్కన
పక్కన పెట్టేశాను. వంకాయ పప్పు చేసి చాలా రోజులైందండి. మా సైడ్ దీన్ని వంకాయ బజ్జీ అలా అంటుంటారు. అమ్మ అయితే తరచూ చేస్తూ ఉంటారనమాట ఊర్లో ఉన్నప్పుడు. సంగటిలోకి కానీ ఇలాంటి వాటిల్లోకి బాగుంటుంది. నాకు సంగటి చేయడం అంత పర్ఫెక్ట్గా రాదు, కాకపోతే చాలా బాగుంటుంది చేసుకుని తింటూ ఉంటే ఈ వర్షాకాలం అందులో కూడాను. ఇంకా చూసారు కదా పసుపు ఎక్కువైందని కొంచెం వాటర్ అయితే వంపేసి మళ్ళీ ఎక్స్ట్రా వాటర్ అయితే వేసాను. అప్పుడప్పుడు ఇలాంటివి జరుగుతూ ఉంటాయిలేండి. అందులోని వంట చేసి ఈ మధ్య కొంచెం గ్యాప్ వచ్చింది కదా. నేనేంటంటే ఒక వారం పది రోజులు గ్యాప్ వచ్చినా కానీ అమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళినా, అమ్మ వాళ్ళ ఊరి నుంచి ఇక్కడికి వస్తాను కదా, అక్కడైతే ఏ పని ఉండదు కాబట్టి ఇక్కడికి వచ్చిన వెంటనే కొంచెం ఒక రెండు మూడు రోజులు అలవాటు పోతుంది కాబట్టి కొంచెం ఎక్కువ తక్కువ చేసేస్తూ ఉంటాను. సో అలా అనమాట. ఇంకా కొంచెం వాటర్ తీసేసి ఎక్స్ట్రా వాటర్ వేసేసి ఇంక పప్పు అయితే ఫస్ట్ ఉడకబెట్టుకుంటున్నా. గ్యాస్ స్టవ్ అయితే ఉంది కా అంటే కుక్కర్ అయితే ఉంది కానీ నేను ఈ మధ్య కుక్కర్లో అయితే యూజ్ చేయట్లేదండి. ఇట్లాగ డైరెక్ట్గానే ఉడకబెట్టేసుకొని వన్ బై వన్ వేసుకుంటాను అనమాట. టేస్ట్ బాగుంటుంది పప్పుచారు కానీ ఇలాంటి పప్పులు ఇలాంటి వాటికి. మూత పెట్టేస్తే ఒక ఐదు నిమిషాల్లో కంప్లీట్ అయిపోతుంది. కానీ ఇట్లా డైరెక్ట్ ఉడికించుకొని కనుక వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, అందుకని చెప్పేసి అలా చేస్తున్నాను అనమాట. ఇంకా పప్పుల్స్ కూడా అలానే చేస్తున్నాను. ఇంకా ఇది ఎందుకు పెడుతున్నాను అంటే స్టీల్ కడాయి కదండి, మందంగా ఉంటుంది. సో ఇంకా నా దగ్గర కడాయిస్ ఉన్నాయి కానీ బౌల్స్ లాంటివి ఏం లేవు స్టీల్వి, ఇంకా అల్యూమినియం ఉన్నాయన్నమాట. ఇంకెందుకులే అని చెప్పేసి దీంట్లోనే నాకు వంట చేయడానికి ఈజీగా ఉంటుంది. కుక్కర్ కాబట్టి కొంచెం మందంగా బాగుంటుంది అనమాట. అందుకని దీన్ని వాడుతూ ఉంటాను పప్పు చేయడానికి ఇలాంటి వాటికి. ఇంకా కొంచెం పప్పు ఒక సెవెంటీ ఎయిటీ పర్సెంట్ కుక్ అయిపోయినప్పుడు ఇంకా వంకాయలు కూడా యాడ్ చేసేసుకున్నాను, టమాటాలు కూడా కొంచెం యాడ్ చేసేసుకున్నా. వంకాయలు కూడా ఒక పది నిమిషాల్లో ఉడికిపోతాయిలేండి. పప్పు కూడా ఆల్మోస్ట్ ఉడికిపోయింది. ఇంతకుముందు అంటే పప్పులు సరిగ్గా ఉడికేవి కాదు, బట్ ఇప్పుడు వచ్చే పప్పులు చాలా తొందరగా ఉడికిపోతున్నాయి. క్వాలిటీని బట్టే ఏమో అనుకుంటా. అప్పట్లో అయితే అమ్మ వాళ్ళు చాలా టైం కట్టెల పొయ్యి మీద ఉడికించి ఉడికించి ఇంకా ఉడకలేదు అని చెప్పేసి అంటూ ఉండేవాళ్ళు. బట్ ఇప్పుడు కందిపప్పు బాగానే వస్తుంది. నాకైతే ఉడకకుండా అలా ఎప్పుడు ఉండలేదు. కొంచెం ఆయిల్ వేసుకున్నామంటే ఇంకా తొందరగా ఉడికిపోతుంది, పొంగులు అవి రాకుండా. సో ఇంకొకసారి అట్లా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసుకున్నాను. సో వంకాయ పప్పు అయితే చాలా ఈజీ అండి. ఇప్పుడు నేను పచ్చిమిరపకాయలు వేయడం మర్చిపోయాను అనమాట. ఇంక అప్పటికప్పుడు పిల్లల్ని అయితే పంపించాను. ఈలోపు పెద్ద వర్షం అయితే స్టార్ట్ అయింది. ఆ రోజంతా టూ డేస్ మాకు బీభత్సమైన వర్షాలండి. దాదాపుగా నాలుగైదు రోజులైతే పడుతూనే ఉంది. ఈ ఇయర్ మాకు ఫుల్ వర్షాలన్నమాట, చాలా ఎక్కువ పడ్డాయి. ఇంతటితోనైనా పోతే బాగుండు అనిపిస్తుంది. అంత విసుగ్గా ఉందన్నమాట. ఇంట్లో ఎక్కడ చూసినా బట్టలు అసలు అర్థమే కావట్లేదు పనులు చేయడానికి కానీ ఏదైనా వర్క్స్ చేయడానికి కూడాను. పనులన్నా వర్క్స్ అన్నా ఒకటే. వర్క్స్ అంటే నేను ఎంబ్రాయిడరీ వర్క్స్ కానీ ఇలాంటివన్నీ కూడా అడ్డదిడ్డాలుగా ఎక్కడ పట్టినా మా బ్యాగ్స్ ఇవన్నీ క్లియర్ చేసుకోవాలి కదా. సో అందుకని ఇంకా ప్రస్తుతానికి అదే ఏదండి. ఇంకా
కొన్ని కొన్ని ఏమన్నా మీకు తెలుసుంటే కూడా నాతో షేర్ చేసుకోండి పూజల విషయంలో అలాగా. సో ఏదైనా డైరెక్ట్గా చేయడానికి కూడాని మా ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క పద్ధతులు ఉన్నాయి. పూజ అయితే నేను చేసేసుకోవచ్చు అన్నారండి. ఇంకా నీళ్ళు చల్లేసుకొని ఇల్లు అవి తుడిచేసుకొని ఒకసారి ఇంకా దీపం పెట్టేసుకోవచ్చు అని అయితే చెప్పారనమాట. ఇంకా నేను కూడా అదే పని చేస్తాను.
ఇంకా పప్పులో.
మండే రోజుకి అప్పడాలు అయితే బాగుంటాయి కదండి, లౌక్య అడిగింది, ఇంకా సరే అని చెప్పేసి అప్పడాలు అయితే వేయిస్తున్నాను అనమాట వేడివేడిగా తినడానికి. నేను అటు నుంచి ఇటు వచ్చేసరికి ఇది అల్యూమినియం అండి, అందులోని కొంచెం పల్చగా ఉంటుంది అనమాట, దానివల్ల తొందరగా ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. ఇంకా మంట ఆఫ్ చేసేసి అప్పడాలు అయితే వేయిస్తున్నాను. సో నాకైతే పప్పుచారులో కానీ ఇలా పప్పులోకి సాంబార్లోకి అప్పడాలు వేయించుకొని తినడం అంటే చాలా ఇష్టము. సో ఇలా అయితే ఉందండి ప్రస్తుతానికి. రేపటి నుంచి ఇంక యథావిధిగా వీడియోస్ అయితే షేర్ చేస్తూ ఉంటాను, షార్ట్ వీడియోస్ కూడా పెడుతూ ఉంటాను. సో చూడండి, మీకు నచ్చినట్లయితే కంపల్సరీ ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేస్తారని అయితే కోరుకుంటున్నా. ఈరోజు vlog కొంచెం మీకు బోరింగ్గా అనిపించవచ్చు, నెక్స్ట్ వీడియోస్తో ఇంకా మంచిగా అయితే షేర్ చేస్తానన్నమాట. ఇంకా అప్పడాలు వేయించేసేసుకొని పప్పు కూడా తాలింపు పెట్టేశాను. ఆ క్లిప్ అయితే నేను షూట్ చేయడం అయితే మర్చిపోయాను అనమాట. సో పప్పు కూడా రెడీ అయిపోయిందండి. సో ఇది ఈరోజు మా లంచ్ అయితే మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు కొంచెం ర్యాండమ్గా అక్కడక్కడైతే షూట్ చేశాను. సో వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను, అంత బెటర్గా అయితే అనిపించలేదు. హోప్ మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. రేపటి వ్లాగ్తో మళ్ళీ కలుసుకుందాము. మీ అందరి సపోర్ట్కి thank you so much అండి. మీ సజెషన్స్ ఏమన్నా ఉన్నా కానీ నాకు కామెంట్స్లో తెలియచేయండి. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్, టేక్ కేర్.